మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
ఈ మధ్య కాలంలో ఎక్కువగా వింటుంది కరుంగలి మాల. అసలు ఎందుకు ఈ మాల ఇంత ప్రత్యేకతని సంతరించుకుంది? ప్రతి ఒక్కరు అంటే లేడీస్ కూడా, ఉమెన్స్ కూడా వేసుకుంటూ ఉన్నారు. ఏంటి అసలు దీని ప్రత్యేకత అనేది?
దీన్ని గురించి మంచి ప్రశ్న వేశారు. ఈ మధ్య కాలంలో అవి ఎక్కువగా ఎక్కడ చూసినా విపరీతమైన పబ్లిసిటీ ఉంది.
పబ్లిసిటీ.
ఎక్కడ పడితే అక్కడ ఎవరు పడితే వాళ్ళు వేసుకొని తిరుగుతున్నారు. ఒకప్పుడు రుద్రాక్షలని క్రేజీగా ఉండేది. ఆడ మగ తేడా లేకుండా వేసుకునేవాళ్ళు, నిష్ఠా నియమం లేకుండా వేసుకునేవాళ్ళు. చాలా బాధేసేది ఆ రోజుల్లో. దేవుడు కన్ను తెరిచి ఎందుకు వచ్చిన గొడవ వీళ్ళకి ఏదో కరుంగాలి మాల అంటగడతామని అంటగట్టినట్టున్నారు.
<laughs>
ఒక 15 ఏళ్ల క్రితం నేను ఒక ధ్యానాలయం నిర్మిస్తున్నాను అని చెప్పాను కదా. ఆ కలశాల్లో కరుంగాలి కరుంగాలి అని ఒక మొక్కని, ఉడుంగాలి అనే ఒక మొక్కని, సెంగాలి అనే ఒక మొక్కని త్రిశక్తులుగా జోడించి ఒక కలశాల్లో పెట్టి ఆ ధ్యాన మందిరం పైన పెట్టాం.
కరుంగాలి
అప్పుడు కరుంగాలి అంటే ఎవరికి అర్థమయ్యేది కాదు. మళ్ళీ 10 ఏళ్ల క్రితం, 5 ఏళ్ల క్రితం కూడా చెప్పాను, ఈ కరుంగాలి చాలా శక్తివంతమైంది, ఎటువంటి పిడుగులు పడినా కూడా వాటిని పక్కకు తప్పించేస్తుంది, అంతటి శక్తివంతమైంది. దానిలో సాల గ్రామాలు కూడా పెట్టాను, అది కూడా అటువంటి శక్తివంతమైంది. ఆ కరుంగాలి గురించి ఉన్నట్టుండి ఒక ధనుష్ అని ఎవరో ఒక హీరో దాన్ని ధరించటము, దాని గురించి మెల్లమెల్లగా సినీ ఫీల్డ్లో అందరూ ధరించేసరికి అదొక క్రేజ్ అయింది,
సినిమా యాక్టర్ ట్రెండ్ అయిపోయింది.
అదొక ట్రెండు నడుస్తోంది ఇప్పటికీ.
<laughs>
నా దగ్గర కూడా ఒరిజినల్ సిద్ధయోగుల నుండి వాళ్ళ నుండి సేకరించి తమిళనాడు నుండి, నేను అక్కడ 36 ఏళ్ళు ఉన్నాను. ఆ సిద్ధయోగ దీనిలోనే తిరుగుతూ అష్టాదశ సిద్ధ గురుపీఠం కూడా కడుతున్నాను. ఇప్పుడు అక్కడ నవపాషాణ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం నేను చేస్తున్నాను. పళని కొండపైన నవపాషాణ విగ్రహం అనేది 3000 సంవత్సరాల క్రితం ఆ భోగర్ అనే సిద్ధుడు అక్కడ ప్రతిష్ఠ చేశారు. అక్కడున్న విగ్రహం యొక్క దీనివల్ల ఎటువంటి అనారోగ్య దోషాలు ఉండవు అనేది ఒక ముఖ్యమైన కారణం. అక్కడ పాలాభిషేకం చేసి తీసుకోవటం వల్ల. ఆ తర్వాత ఇప్పుడు పాతాళ శంభు మురుగన్ అని ఒక సుబ్రహ్మణ్య స్వామి దగ్గర ఈ కరుంగాలి మాల దొరుకుతుంది, అక్కడ స్వామి దగ్గర నుండి తెచ్చుకొని వేసుకున్నామని కొందరు అంటున్నారు. ఎక్కడి నుండి తెచ్చుకున్నా మంచి దాని యొక్క ఏదైతే దృష్టి దోషం లేకుండా, నరఘోష అటువంటివి లేకుండా రక్షిస్తుంది అన్నది ఉంది.
అంటే పవర్ ఉంది.
అయితే దాంట్లో ఈ మధ్య కాలంలో డూప్లికేట్లు కూడా వస్తున్నాయి.
అది మనకి ఎట్లా తెలుసుకోవచ్చు అంటారు?
అది వేడి నీళ్ళలోనో దేనిలోనో వాటర్లో వేసినప్పుడు, ఇప్పుడు ఇది కరుంగాలి మాల, దీన్ని వాటర్లో వేసేసరికి ఒక 2 అవర్స్లోనే ఆ రంగు తెలిసిపోతుంది. బ్రౌన్గానో కొద్ది బ్లాక్ కలరు బయటపడుతుంది.
వచ్చేస్తుంది.
కాబట్టి ఈజీగా తెలుసుకోవచ్చు. దాని ఎనర్జీ ప్రకారం రెండు చేతుల మధ్యలో పెట్టేసుకుని చూస్తూ ఉంటే ఒక వైబ్రేషన్ మనకు తెలుస్తుంది, ఆ ఒరిజినల్లా కాదా అన్నది.
ఒరిజినల్ అయితే.
ఆ శక్తి కొందరికి గుర్తించగలరు, కొందరు గుర్తించలేరు. అది ఆ మధ్య వేలు శని యొక్క వేలు. ఈ కరుంగాలి కూడా నల్లటి వర్ణంతో ఉంటుంది. ఆ శని దోష నివారణ కూడా మంచిదని కూడా వేసుకుంటుంటారు. ఇది ఎవరైనా మగవాళ్ళైనా ధరించవచ్చు, స్త్రీలైనా ధరించవచ్చు. రాత్రి సమయాల్లో కొద్ది ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి తీసి పెట్టేయటం మంచిది.
భార్యాభర్తలు.
అవును. అంతేకాకుండా పీరియడ్ టైమ్స్ ఇటువంటివి ఉంటాయి, స్త్రీలకు ఇబ్బంది ఉంటుంది.
అవును.
ఆ సమయంలోనూ తీసేసేయవచ్చు. ఒకవేళ మర్చిపోయి వేసుకున్న మరుసటి రోజు పసుపు నీళ్ళలో కడిగి దాన్ని ధరించుకోవచ్చు. ఫలితాలు అయితే మంచి ఫలితాలే ఉంటాయి. సహజంగా ప్రకృతి పరంగా వచ్చే ఏ వుడ్ అయినా మంచి శక్తిని ఇచ్చేదే.
మంచి.
తులసి మాల కొద్ది రోజులు క్రేజ్ ఉండేది. ఆ తర్వాత రుద్రాక్షలని, ఇటువంటి వైజయంతి మాలని రకరకాల మాలలు వచ్చాయి. దానిలో ఇప్పుడు ఈ మధ్య కాలంలో సర్టిఫికేట్తో పాటు కొందరు ఇస్తున్నామంటున్నారు. అవి ప్రభావం అయితే బాగానే ఉంటుంది. ఇప్పుడు నేను ఒక విగ్రహం చేశానని మీకు చెప్పాను కదా, అది ఇంకొక ఎపిసోడ్లో మీకు వివరంగా చెప్తాను. అదొక స్టోరీ లాగా ఉంటుంది.
అట్లే.
ఆ పాతాళ శంభు మురుగన్ ఎలా ఉన్నారో అంతకంటే 1000 రెట్లు ఫలితం రావాలని 108 పగడాలతోనూ, 1000 రుద్రాక్షలతోనూ, దానిలో 108 మూలికలతోనూ అన్నింటినీ ఒకటిగా జోడించి భోజపత్రంతో బంధం చేసి, ఆ బంధనం చేసి, ఎందుకంటే నవపాషాణాలు ఉన్నట్టుండి బ్లాస్ట్ అవుతాయి.
పగడాలు.
అది ఆ పొగ వచ్చినప్పుడు మనకు ఇవన్నీ రంధ్రాలు పడిపోతాయి.
అంత పవర్‌ఫుల్.
అటువంటి అంత పవర్ఫుల్ నవపాషాణం అంటే. అటువంటి విగ్రహం ఇన్నేళ్ళు ఎవరు శిల్పులు చేయలేకపోయారు. నేను దాని గురించి పరిశోధించి పరిశోధించి ఒక 40-50 ఏళ్ళుగా ఆ తర్వాత నేను ధైర్యం చేసి చేయటం మొదలుపెట్టాను.
ఇప్పుడు మన దగ్గర ఉందా గురుగారు?
అక్కడ ఆ స్వామి ఉన్నారు. ఆయన దగ్గరే పూజించి ఈ మాల కూడా కరుంగాలి మాల ఇస్తుంటాను.
కరుం
ఏదైనా అదొక్కటే కరుంగాలి మాలనే కాదు, ఏ చిత్రం ఇచ్చినా కూడా వాళ్ళ గోత్రానికి నక్షత్రానికి పూజించే ఇస్తుంటాను.
హుహుహు.
అది తీసుకున్న వెంటనే వాళ్లకు మంచి ఫలితాలు వస్తున్నాయి, మంచిగానే క్షేమంగానే ఉన్నారు, మంచి జరిగిందంటూ ఆనందంగా పరవశంగా వచ్చి చెప్తున్నారు. వాళ్ళు ఇచ్చిన ధనం కంటే వాళ్ళ యొక్క పరవశము ఆనందము ముఖ్యము.
అవును.
లోక కళ్యాణం కోసం ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నాను.
నాకంటూ ఒక గృహం నిర్మించుకోకుండా ఆ దేవాలయం పూర్తి చేయడానికే చిన్న చిన్న దేవాలయం, మరీ పెద్ద ఎత్తున కాదు, గోపురాలని కాదు, ఈ ధ్యాన మందిరాల్లాగా చేసుకుంటూ వస్తూ ఈ కరుంగాలి మాలలతో కూడా దాన్ని అలంకరిస్తూ వస్తుంది.
పూర్తి చేయడానికి.
దానిలో ఉన్న ఎనర్జీ కరుంగాలి అనేది కొందరికి ఇప్పుడు తెలిసింది. అది కరుంగాలి అనేది శివుడి యొక్క అనుగ్రహం కల మొక్క. అదేవిధంగా చెంగాలి అనేది ఆ అమ్మవారికి సంబంధించింది. చెంగాలమ్మ అంటుంటాం.
చెంగాలమ్మ.
ఆ అమ్మవారికి సంబంధించిన మొక్కను దానిలో నేను చేస్తున్న నవపాషాణ విగ్రహంలో పెట్టాను. ఇది కాకుండా ఉడుంగాలి అనేది ఉంది. ఆ ఉడుంగాలి ఇంకొద్ది రోజులు పోతే మీకు ఇంకొక 5 ఏళ్ల తర్వాత చెంగాలి మాల ధరించామనొచ్చు, ఉడుంగాలి మాల అని చెప్పచ్చు.
వస్తూ ఉంటాయేమో. <chuckles> ఉడంగాలి మాల.
ఉడుంగాలి అనేది పూర్వం భరద్వాజ మహర్షి విమాన శాస్త్ర ప్రకారం విమానాలు పైకి లేవాలంటే ఆ చెక్కనే వాడేవాడు.
ఓకే.
దానికి అంతటి శక్తి ఉంది. ఇవి 3 త్రిశక్తులు.
త్రిశక్తులు
అవి ముందు ముందు ఒక 5 ఏళ్ల తర్వాత ఎక్కువ కావచ్చు.
రావచ్చు.
ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను అవన్నీ జోడించి ఆ స్వామిని తయారు చేసి కరుంగాలి మాలలో అందజేస్తూ వస్తున్నాను. తీసుకున్న ఒక వారంకు నా 9 రోజులకు కూడా వాళ్ళకి మంచి ఫలితాలు వచ్చాయని వాళ్ళ నమ్మకము. వాళ్ళ యొక్క నమ్మకమే కదా సగం, Belief is relief.
ఎవరికైనా. అవును. <chuckles> Belief is real.
కాబట్టి ఆ నమ్మకంతోనే తీసుకెళ్తున్నారు, మంచిగానే ఉంది.
కరుంగలి మాల గురించి మాకున్న ఏంటి అనుమానాలు అన్నీ కూడా నివృత్తి చేశారు గురుగారు.
<laughs> శుభం శుభం. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం.